మేడ్చల్ జిల్లా దేవరయాంజల్లోని పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ వారి ఆశ్రమంలో పూర్వాభాద్ర జన్మనక్షత్ర వేడుకలను కనుల పండుగగా నిర్వహించారు. శ్రీ సంకట విమోచన హనుమాన్ స్వామి వారికి పంచామృతాలతో ప్రత్యేక అభిషేకం చేశారు. అర్చన, యజ్ఞం, పూర్ణాహుతి, హారతి, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ వారు భక్తులకు ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు.
తులసి మాలనే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడు అనుకూలం ఉంటే అప్పుడు స్నానం చేయడం, అభ్యంగన స్నానం చేస్తారు కదా, ఆ స్నానానికి చక్కటి తులసి మాలని మనం ధరించినట్లయితే ఆ శిరస్నానం ద్వారా, ఆ జలం ద్వారా, ఆ తులసి ద్వారా, తులసిలో ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీస్, ఆ శక్తి మన శరీరంలో ప్రవేశించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది అని మనకి వేద రహస్యం అన్నమాట. అలాగే జపమాల, పూజా సమయాల్లో జపం తీసుకున్నప్పుడు ఆ జపమాలతో మీరు ఎన్ని సమయాన్ని బట్టి ఒక మాల, రెండు మాల, పది మాలలు, ఎన్ని మాలలు ఉంటే అన్ని మాలలు జపం చేసుకొని వాళ్ళ పూజా మందిరంలో పెట్టేసుకొని యథా ప్రకారంగా మీ పనులు మీకు వెళ్ళిపోవాలన్నమాట. దీక్ష విరమణ అయ్యేంత వరకు కూడా వీలైనంత వరకు మౌన ధారణలో ఉండాలి, మౌనంగా ఉండాలి. అసలు దీక్ష చేసుకోవడానికి కారణం ఏంటి అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం కోసమే ఈ దీక్ష చేసుకున్నాం. ఆరోగ్యాన్ని మరి మీరు అనుకున్న కార్యక్రమాన్ని ఆరోగ్యం ద్వారా పొందాలి కదా. ఆరోగ్యం తర్వాత ఏం కావాలి? మనసు ఎప్పుడు నిర్మలంగా ప్రశాంతంగా ఉండాలి. ఈ రెండు ఉంటే అన్నీ మీరు సాధించేటువంటి శక్తి మీలోనే ఉంది. ఆ శక్తి ఎక్కడ ఉంది అంటే మీలోనే ఉందని మనకు వేదం రామాయణం చెప్తుంది, భాగవతం చెప్తుంది, భారతం చెప్తుంది. అంటే నీకు నువ్వు ఉద్ధరించుకోవాలి కానీ ఎవడో వచ్చి ఉద్ధరించాలంటే అది అసంభవం అవదు. నువ్వు ఉదయం లేకడంతోనే నీకు నువ్వే స్నానం చేయాలి, ఎవరు చేస్తారు? నీ బదులు ఎవరన్నా స్నానం చేస్తే నీకు వస్తుందా? నీకు ఆకలి ఇస్తున్నప్పుడు నువ్వే ఆహారం తింటే నీకు ఆకలి తీరుతుంది. అట్లా ఎవరికి వాళ్ళగా ఉద్ధరించుకోమని హనుమద్దీక్ష పీఠాన్ని స్థాపించినటువంటి స్వామివారు సద్గురు సైదప్పల స్వామి మహారాజ్ విజయవాడలో వంద సంవత్సరాల పూర్వం ఆయనకి ఆ మూల విరాటు లభించితే స్వామివారితో సంభాషణ చేసినటువంటి స్వామివారు.